హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సెట్ని, PNR FARMERS FRIEND పాశం వారి అబ్బాయిని. ఈరోజు కనుక మనం గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు రేట్లు కనుక చూసుకుంటే, ఈరోజు వచ్చేసరికి తారీఖు ఐదవ తారీఖు శుక్రవారం, డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. అది నేను ఈ వీడియో అయిపోయేలోపు ఎక్కడైనా చెప్పొచ్చు, ఏ నిమిషంలో అయినా చెప్పొచ్చు. అది మీకు చాలా చాలా ముఖ్యమైన విషయం. ఒక రకంగా చెప్పాలి అనుకుంటే అది రైతులకి శుభవార్త అని అయితే చెప్పుకోవాలి. నేను చెప్పబోయే విషయం వందలో పది మంది రైతులకు మాత్రమే తెలుసు, తొంభై మంది రైతులకి తెలియదు. అంటే నైంటీ పర్సెంట్ రైతులకు తెలియదు, టెన్ పర్సెంట్ రైతులకు తెలుసు. ఆ టెన్ పర్సెంట్ రైతులు తెలిసినా కూడా పెద్దగా దాన్ని పట్టించుకోరు. అందులో ఒక ఫైవ్ పర్సెంట్ రైతులే పట్టించుకుంటారు. ఫైవ్ పర్సెంట్ రైతులు అసలు ఏదో తూతూ మంత్రంగా చర్యలు తీసుకుంటారు. కానీ ఓ ఫైవ్ పర్సెంట్ మంది రైతులు అయితే మనకు ఖచ్చితంగా తీసుకుంటారు చర్యలు. ఈ నేను చెప్పబోయే విషయం, నేను రైతులకు చెప్పాలనుకుంటున్న అతి విలువైన ముఖ్యమైన గొప్ప విషయాన్ని మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీరు పూర్తిగా చూస్తేనే నేను చెప్పబోయే ముఖ్యమైన విషయం, రైతులకి గొప్ప శుభవార్త మీరు వింటారు. లేదా స్కిప్ చేసుకుంటూ చూశారు అంటే నేను చెప్పబోయేది మీరు వినలేరు. కాబట్టి పూర్తిగా చూడండి, అప్పుడే మీకు నేను చెప్పేది అర్థమైంది. నేను ఎక్కడైనా చెప్పొచ్చు, ఏ నిమిషంలో ఎప్పుడైనా చెప్పొచ్చు మీకు ఆ విలువైన సమాచారాన్ని, ఆ శుభవార్తని. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మనం ఆలస్యం చేయకుండా గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ రేట్లు కనుక చూసుకుంటే ఈరోజు వచ్చేసరికి శుక్రవారం, రేపు శని ఆది రెండు రోజులు మిర్చి యార్డ్కి సెలవు. దాని కారణంగా ఈరోజు శుక్రవారం అయితే కొత్త మిర్చి బస్తాలు అయితే చాలా చాలా తక్కువ వచ్చినాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇవాళ ఒక్కరోజే కదా మార్కెటు, శని ఆది రెండు రోజులు సెలవు కదా, సోమవారం పెట్టుకుందాంలే మార్కెటు అనేసి రైతులైతే కొద్దిగా ఆగారనేసి అయితే అనిపిస్తుంది. కొంతమంది రైతులకు ఫోన్ చేస్తే కూడా అదే సమాధానం చెప్పడం జరిగింది. కొంతమంది రైతులు వాళ్ళే ఫోన్ చేసి మేము ఇట్లా సోమవారం వద్దాం అనుకుంటున్నామండి, శని ఆది సెలవు కదా, ఈ యొక్క ఇలా ఒక్కరోజు ఆగుతాం అనేసి కొంతమంది రైతులు ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. మనం ఫోన్ చేసినా కానీ అదే సమాధానం వస్తుంది. మరి మనం మిరపకాయల రేట్లు కనుక చూసుకుంటే మొదటగా త్రీ డబల్ ఫైవ్ మార్కెట్, ఇది పన్నెండు వేల నుంచి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు త్రీ డబల్ ఫైవ్. మరి Syngenta Byadgi double five three one కూడా చూసుకుంటే పన్నెండు వేల నుంచి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు. Three double five Syngenta Byadgi double five three one రెండు ఒకే రేటు కొనసాగుతుంది ఈరోజు. నిన్న త్రీ డబల్ ఫైవ్కి ఒక వెయ్యి పెచ్చుంది, కానీ ఈరోజు three double five double five three one ఈ రెండు రకాలు ఒకే రేటు నడుస్తుంది. అయితే డబల్ ఫైవ్ త్రీ వన్ ఎక్కువ కొద్దిగా స్పీడ్గా ఉంది సేల్స్ పరంగా, త్రీ డబల్ ఫైవ్ కొద్దిగా తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. తర్వాత టూ జీరో ఫోర్ త్రీ కనుక చూసుకుంటే ఇది పద్నాలుగు వేల నుంచి పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు. ఎక్కువగా పద్నాలుగు వేలే వేసుకోవాలి, పద్దెనిమిది వేల ఐదు వందలు రేరు ఎక్కడో ఒక చోట, ఎక్కువగా పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు ఎక్కడో ఒక చోట. తర్వాత మనం త్రీ ఫోర్ వన్ కనుక చూసుకుంటే ఇది పదమూడు వేల నుంచి మొదలై పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు దేశవాళీ quality. Top quality, top variety, ఇది నెంబర్ వన్ టాప్గా ఉంది అనుకుంటే పదిహేడు వేల మూడు వందల నుంచి పదిహేడు వేల ఐదు వందలు దేశవాళీ quality. Three four one number five రెండు ఒకే రేట్ నడుస్తుందండి. దేశవాళీ quality three four one number five ఒకే రకంగా నడుస్తుంది. పదమూడు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు టాప్ క్వాలిటీగా అనుకుంటే పదిహేడు వేల రెండు వందలు, మూడు వందలు, అది దేశవాళీ క్వాలిటీ. మరి భద్రాచలం సైడ్ నుంచి వచ్చే ఆ టైప్ కాయలైతే ఇది కూడా ఒక వెయ్యి రూపాయలు తక్కువ ఉంది దేశవాళీ క్వాలిటీ మీద, ఇది ఒక వెయ్యి తక్కువ ఉంది. పన్నెండు వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు, ఇంకా టాప్గా ఉంటే పదహారు వేల రెండు వందలు. అంటే దేశవాళీ క్వాలిటీకి భద్రాచలం క్వాలిటీకి ఒక వెయ్యి రూపాయలు అయితే డిఫరెన్స్ ఆడుతుంది. అదొక్కటైతే మనం గమనించాలి. తర్వాత బంగారం బుల్లెట్, బంగారం బుల్లెట్ కుడిఎడంగా కుడిఎడంగా కాదు, నైంటీ నైన్ పర్సెంట్ రెండు ఒకే రేట్లు పడుతున్నాయి. బంగారం బుల్లెట్, బుల్లెట్ మీద బంగారం కొద్దిగా స్పీడ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. అంటే సేల్స్, మార్కెట్ కాదు, రేటు కాదు, సేల్స్ కొద్దిగా ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. ఇది కనుక చూసుకుంటే పదమూడు వేల నుంచి పదహారు వేలు, పదహారు వేల రెండు వందలు, టాప్గా కనుక్కుంటే పదహారు వేల ఐదు వందలు. బంగారం అదే రేటు, బుల్లెట్ అదే రేటు. కాకపోతే మార్కెట్ రెండు ఒకే రకంగా నడిచినా కొద్దిగా బంగారానికి కొద్దిగా సేల్స్ అట్ట రవ్వంతా కొద్దిగా ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. మరి తేజ మార్కెట్ కనుక చూసుకుంటే ఇది పదివేల నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు. ఇంకా టాప్గా నెంబర్ వన్గా కనుక ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు కూడా పెట్టట్లా తేజాకి. మరి షార్క్ వన్ కనుక చూసుకుంటే ఇది తొమ్మిది వేల నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. ఇంకెక్కడన్నా ఒక చోట ఒక రెండు వందలు పెంచు ఏమైనా పెడితే పెట్టచ్చు. ఎక్కువగా అయితే ఓవరాల్గా పదమూడు వేల ఐదు వందల మార్కెటే అనుకోవాలి మనం.
మరి టూ సెవెంటీ త్రీ కనుక చూసుకుంటే ఇది పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల నుంచి మొదలయ్యి పదహారు వేలు, పదహారు వేల మూడు వందలు. టూ సెవెంటీ త్రీయే కాదు, కుబేరా కూడా ఇదే రేటు నడుస్తుంది. కూడాడంగా ఒక వంద అటు ఇటు తేడాతోటి టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా ఇదే రేటు నడుస్తుంది. పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల నుంచి మొదలయ్యి పదహారు వేలు, పదహారు వేల రెండు వందలు, పదహారు వేల ఐదు వందలు, పదహారు వేల ఐదు వందలు ఎక్కడో ఒక చోట టాప్గా ఉంటే పదహారు వేల నుంచి పదహారు వేల రెండు వందలు. ఇది డీలక్స్లు సుపీరియర్ క్వాలిటీలు. నేను చెప్పే టాప్ రేట్లన్నీ సుపీరియర్ క్వాలిటీలు. ఇటు పన్నెండు వేలు, పదకొండు వేలు, పదమూడు వేలు నుంచి స్టార్ట్ అయ్యేమో మీడియాల కానించి. అయితే మీడియం బెస్ట్లు కూడా ఉంటాయి, సూపర్ బెస్ట్ కూడా ఉంటాయి. వాటి రేట్లు వేరుగా ఉంటాయి. నేను చెప్పే డీలక్స్ టాప్ రేట్లు వాటికి వీటికి ఒక ఐదు వందల నుంచి ఏడు వందల రూపాయల తేడా వేసుకోవచ్చు. ఎందుకంటే బెస్ట్కి సూపర్ బెస్ట్కి ఒక ఐదు వందలు, సూపర్ బెస్ట్కి డీలక్స్కి ఒక మూడు నాలుగు వందలు, డీలక్స్ నుంచి సుపీరియర్ క్వాలిటీకి ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల తేడా, ఈ తేడా వేసుకోవచ్చు. అయితే నేను ఇక్కడ రైతు సోదరులకు ఒక ముఖ్యమైన విషయం చెబుదాం అనుకుంటున్నా. చాలా చాలా విలువైన విషయం ఇది రైతు సోదరులకి. అది ఏంటంటే మనం మిరపతోటేసే రైతు సోదరులకి, ఒక మిరపతోటే కాదు, మాగాణి, మొక్కజొన్న ఏ పంట అయినా పండించే రైతు సోదరులకి చాలా చాలా ముఖ్యమైన విషయం. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే నేను చెప్పే ముఖ్యమైన విషయం మీకు అర్థమవుతుంది. స్కిప్ చేసుకుంటూ మటుకు చూడొద్దు దయచేసి. అదొక మాట మీరు వినండి. ఈ మాట నేను ప్రతి వీడియోలో కూడా చెప్పడం జరుగుతుంది. ఏంటంటే చాలామంది మిరపతోటలో బంతి మొక్కలు నాటుకోవాలండి. చాలామంది నాటట్ల, ఎక్కడో ఎక్కడో ఎవరో ఒకళ్ళు నాటుతున్నారు. బంతి మొక్కలు నాటుకోండి. ఇప్పుడు మనం మీకు ఒక ఎగ్జాంపుల్ చెబుతా. ఇక్కడ చాలామంది హైబ్రిడ్ మొక్కలు వేస్తే ఎకరానికి పదమూడు వేల నుంచి పదిహేను వేల మొక్కలు వేస్తారు. నాటు కూడా దగ్గర దగ్గరగా అయ్యే మొక్కలు ఉంటాయి, రీసెర్చ్ వెరైటీలు కూడా. మీరు అన్ని మొక్కలు వేస్తున్నప్పుడు ఒక ఎకరానికి ఒక ఐదు ఆరు వందల మొక్కలు బంతి మొక్కలు నాటం చేయండి. గెన గెనం చుట్టూ ఇటు ఇప్పుడు చేనికి నాలుగు హద్దులు ఉంటాయి కదా, ఇటు పక్క రెండు హద్దులు, ఇటు పక్క రెండు హద్దులు, అంటే ఇటు పొడవు ఇటు అడ్డం. ఈ మీ పొడవు చేను పొడవును బట్టి ఇటు అడ్డాన్ని బట్టి ఇటు ఒక వంద, ఇటు ఒక వంద, ఇటు ఒక యాభై, ఇటు ఒక యాభై, మూడు వందలు, మధ్యలో ఒక మూడు నాలుగు వందల మొక్కలు సాళ్ళ మధ్యలో అక్కడక్కడ అక్కడ అక్కడ అక్కడక్కడ అట్లా కనుక మీరు కనుక నాటుకుంటే మీ చేలోకి పురుగు కానీ దోమ కానీ ఏమైనా కనుక అటాక్ కనుక అయితే ఆ బంతి పూలు ఎరుపు రంగు పసుపు రంగులో కూడా ఉంటాయి కదా, ఆ ఆకర్షణకి మిరపతోట మీద వాలకుండా బంతి పువ్వు మీద వాళ్తాయి పోయి.
బంతి పువ్వు మీద వాలినప్పుడు మిరప తోట సేఫ్ సైడ్గా ఉంటుంది. మీరు కనుక ఇలా చేశారు అంటే మీ పంట దిగుబడి ఎకరానికి మూడు నుంచి తక్కువలో తక్కువ మూడు క్వింటాలు, ఎక్కువ అంటే ఆరు ఏడు క్వింటాలు తేడా వస్తుంది. ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉంటుంది. ఒక ఎకరానికి ఐదు వందల నుంచి ఆరు వందలు ఏడు వందల మొక్కలు బంతి పూల మొక్కలు నాటండి. ఇది ఒక్క మిరప తోటలోనే కాదండి, మాగాడిలో కూడా నాటుకోవచ్చు. మాగాళ్ళు గెనాలు ఉన్నాయి కదా, గెనాలమ్మటి కూడా నాటుకోవచ్చు. అంటే మాగాల్లో నాటు కుదరదు, గెనాలమ్మటి నాటుకోవచ్చు మీరు. మిరపతోట, పత్తి మరి వేరే వేరే పంటల్లో అయితే మనం సాళ్ళ మధ్యలో నాటుకోవచ్చు, గెనాలు నాటుకోవచ్చు. కానీ మాగాల్లో మాత్రం గెనం అమ్మటే నాటుకోవాలి, మాగాడి మధ్యలో నాటడం కుదరదు. ఎందుకంటే మాగాడిలో ఎల్లవేళలా ఇరవై నాలుగు గంటలు నీళ్ళు ఉంటాయి కాబట్టి కుదరదు. కాబట్టి ఇది బంతి మొక్కలు అనేది గెనాల మీద మాగాల్లో నాటుకోండి. మరి మిరపతోట, పత్తి, ఇంకా ఇతరత పంటలు ఏదైనా కనుక వేస్తే మీరు చేలల్లో కూడా నాటుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది రైతులు చాలా చాలా విలువైన విషయం అండి. ఇందులో నేను చెప్పిన మాట ఒక టెన్ పర్సెంట్ మంది రైతులకే తెలుసు. ఆ టెన్ పర్సెంట్లో ఫైవ్ పర్సెంటే హండ్రెడ్ పర్సెంట్ పాటిస్తారు. ఫైవ్ పర్సెంట్ మంది రైతులు తూతూ మంత్రంగా పాటిస్తారు. మిగతా నైంటీ పర్సెంట్ రైతులు వాళ్ళు పెద్దగా పట్టించుకున్నట్టు లేదు. మీరు ఈ విషయం విన్నారు కదా ఇప్పుడు నేను చెప్పింది. నేను చెప్పిన విషయం మీకు కనుక నచ్చితే, మీరు ఈ వీడియో కనుక పూర్తిగా చూసుంటే కామెంట్ రూపంలో నాకు మీ పేరు, మీ జిల్లా తెలియజేసి మేము ఖచ్చితంగా నాటుతాము బంతి మొక్కలు అనేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి తర్వాత మనం కనుక ఆర్మరు, క్లాసిక్ వీటి రేట్లు కనుక చూసుకుంటే వీటి రేట్లు కనుక చూసుకుంటే ఆర్మర్ వచ్చేసి పదివేల నుంచి పదమూడు వేలు, పదమూడు వేల రెండు వందలు. ఇంకా టాప్ క్వాలిటీ బాగున్నది అంటే పదమూడు వేల ఐదు వందలు. ఆర్మరు పదివేలే కాదు, తొమ్మిది వేల నుంచి అనుకోవాలి. తొమ్మిది వేల నుంచి పదివేలు మధ్యలో స్టార్ట్ అయ్యి పదమూడు వేలు, పదమూడు వేల రెండు వందలు. ఇంకా టాప్గా నెంబర్ వన్గా కనుక ఉంది అంటే పదమూడు వేల నాలుగు వందలు, పదమూడు వేల ఐదు వందలు. క్లాసిక్ కనుక చూసుకుంటే పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు స్టార్ట్ అయ్యి ఇది వచ్చేసి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు టాప్ క్వాలిటీ. పద్నాలుగు వేల మీద పైన అయితే పట్టలేదు. చాలామంది రైతు సోదరులు అయితే మిరపకాయలు బేరానికి అయితే పెట్టారు. దగ్గర దగ్గర ఈరోజు యార్డుకి లక్ష బస్తాల పైన అయితే రావడం జరిగింది. అంటే బేర శాంపిల్స్ పరంగా అమ్మకానికి లక్ష బస్తాలు అయితే రావడం జరిగింది. ఎక్కువగా ఈరోజు బేరానికి పెట్టడం జరిగింది. పెట్టినా కానీ అమ్మకాలు అంత స్పీడ్గా అయితే లేదు. ఏదో కొన్ని రకాలుగా స్పీడ్గా పోయినాయి. ఎందుకంటే శని ఆది మార్కెట్ యార్డు సెలవు కదా, సోమవారం చూద్దామనేసి కొంతమంది రైతులు అయితే వెనక్కి లాగుతున్నారు, కొంతమంది రైతులు అయితే అమ్ముతున్నారు. మరి త్రీ థర్టీ ఫోర్ రకం కనుక చూసుకుంటే ఇది పదకొండు వేలు పన్నెండు వేలు నుంచి స్టార్ట్ అయ్యి పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు అటు క్వాలిటీని బట్టి పదిహేడు వేల దాకా టాప్ మార్కెట్ నడుస్తుంది. ఇంకా ఏదైనా నెంబర్ వన్గా తోపుగా కనుక్కుంటే పదిహేడు వేల ఐదు వందలు.
మరి జెమిని, దానా, ఆది, సూపర్ టెన్ ఇలాంటి రీసెర్చ్ రకాలు కనుక చూసుకుంటే పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు, పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు మొదలుకొని పదిహేడు వేలు, పదిహేడు వేల రెండు వందలు, పదిహేడు వేల మూడు వందలు, టాప్కి అయితే పదిహేడు వేల ఐదు వందలు. ఇంకా ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ ఉంది, ఇది తోపు నెంబర్ వన్గా ఉంది, కాయ పొడవు ఉంది, బద్దె టైప్ ఉంది, తోడేం గోల్డ్ కలర్లో వచ్చింది, ఎక్కడా కూడా మచ్చకాయ లేదు, బాగుంది అనుకుంటే పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల రెండు వందలు. ఎక్కువగా పదిహేడు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందలు నడుస్తుంది. నేను చెప్పిన క్వాలిటీలు కనుక్కుంటే పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల రెండు వందలు, ఒక వంద అటు ఇటుగా అయితే మార్కెట్ నడుస్తుంది. అది ఎందుకంటే మనం ప్రతి ఈ మాట ప్రతి వీడియోలో చెప్పుకుంటున్నాం. గుంటూరు మిర్చి యార్డ్లో దగ్గర దగ్గరగా రెండు వేల నుంచి పాతిక వందల వరకు కొట్లు ఉంటాయి కాబట్టి ఒక్కొక్క కొట్లో ఎక్కడన్నా ఒక చోట ఒక మూడు నాలుగు వందలు ఎక్కువ రేటు పెట్టడానికైతే అవకాశం ఉంటుంది. మరి డీడీలు కనుక చూసుకుంటే ఇది పన్నెండు వేల నుంచి మొదలయ్యి పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు మధ్యలో మార్కెట్ నడుస్తుంది. ఇంకా టాప్ క్వాలిటీ కనుక ఉంటే పదహారు వేల మూడు వందలు, పదహారు వేల ఐదు వందలు. ఇంకా వ్యాపారస్తులు దాన్ని చూసి దీని ఇది నాకు కావాలా, ఖచ్చితంగా నెంబర్ వన్గా ఉంది అనుకున్నప్పుడు రైతు డిమాండ్ కనుక చేస్తే పదహారు వేల ఐదు వందలు పెట్టడానికైతే అవకాశం ఉంటుంది. తర్వాత గుంటూరు మిర్చి యార్డ్లో టాప్ రేట్ పలుకుతున్న వెరైటీ, టాప్ అంటే టాప్ రేట్ ఎల్లో గోల్డ్. ఇది పాతిక వేల నుంచి మొదలయ్యి ముప్పై వేల వరకు టాప్ క్వాలిటీ మారుతుంది. డీలక్స్లు పాతిక వేలు, సుపీరియర్ క్వాలిటీలు అయితే ముప్పై వేలు, పాతిక వేలు నుంచి ముప్పై వేలు మధ్యలో మార్కెట్ నడుస్తుంది. ఇంకా ఇంకా తోపు ఇది బాగుంది ఇంకా అనుకుంటే ముప్పై ఒక వెయ్యి, ముప్పై వేల ఐదు వందల నుంచి ముప్పై ఒక వెయ్యి వరకు అయితే మార్కెట్ నడుస్తుంది ఎల్లో గోల్డ్. దాని నాణ్యత కనుక దానికి ఉంటే, ఎల్లో గోల్డ్కు ఉండాల్సిన లక్షణాలు దానికి కనుక ఉండి వ్యాపారస్తుడికి నచ్చి ఇది తోపుగా ఉంది అనుకుంటే రైతు కనుక డిమాండ్ చేస్తే ముప్పై ఒక వెయ్యి వేయడానికైతే అవకాశం ఉంది. అది కూడా ఎక్కడో ఒక చోట ఒక పది బస్తాలు, పదిహేను బస్తాలు, ఇరవై బస్తాలు ఆ రేటు పడిద్ది. అన్ని బస్తాలు అయితే ఆ రేటు పడవు, ఎందుకంటే అన్నీ అంత క్వాలిటీ రావు కాబట్టి. ఏదైనా పాతిక వేల నుంచి ముప్పై వేల మధ్యలో జనరల్ మార్కెట్ వేసుకొని ఇంకా తోపు కాయలు అనుకొని వ్యాపారస్తుడు బాగా నచ్చి రైతు డిమాండ్ కనుక చేస్తే ముప్పై ఒక్క వెయ్యి పెట్టడానికైతే అవకాశం ఏంటైతే ఉంటుంది. రైతు సోదరులారా, మీరు ఇప్పుడు దాకా నేను చెప్పేది విన్నారు కదా, మరొక్కసారి చెబుతున్నాను. చాలామంది రైతు సోదరులు అయితే వీడియో చూస్తున్నారు, చూసినా కానీ కొంతమంది మాత్రమే లైక్ చేసుకుంటున్నారు, కొంతమంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. కానీ చూసిన ప్రతి రైతు సోదరుడు లైక్ చేసుకోండి, చూసిన ప్రతి రైతు సోదరుడు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము ఇంట్రెస్ట్గా మీకు ఇలాంటి వీడియోలు మరిన్ని పెట్టడానికి అవకాశం ఉంటుంది. మనం రైతు సోదరులకి ఎంతో కొంత సహాయం చేద్దాము, మనకు తెలిసినంత దాంట్లో మనకు తెలిసినంత వరకు రైతుకు ఉపయోగపడదాం అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే మీకు చేయడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరీగా లైక్ చేయండి, అలాగే కుదిరితే షేర్ చేయండి. మీరు ఇప్పటికీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.